హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో podupu kathalu చూసేద్దామా మరి. ఇప్పుడు మొదటిది, ఆకు మర్రి ఆకు, కాయ మామిడికాయ, పువ్వు మల్లె పువ్వు, ఏమిటది? ఆన్సర్ జిల్లేడు. నీరు త్రాగదు, నేలనా పాకదు, ఆకులు వేయదు, ఏంటా తీగ? ఆన్సర్ కరెంటు తీగ. ఇప్పుడు ఇంకొకటి, ఆ కొండకి ఈ కొండకి ఇనుప సంకెళ్ళు, ఏమిటది? ఆన్సర్ చీమల బారు. ఇప్పుడు ఇంకొకటి, ఇంట్లో మొగ్గ వీధిలో పువ్వు, ఏమిటది? ఆన్సర్ గొడుగు. అక్కడ మాట్లాడితే ఇక్కడ వినబడతా, ఇక్కడ మాట్లాడితే అక్కడ వినబడతా, ఏమిటది? Answer telephone. ఇప్పుడు ఇంకొకటి, ఎముకలు దుమ్ములు లేనివాడు ఏరు అంతా ఈదుకుపోతూ ఉంటాడు, ఏమిటది? ఆన్సర్ జలగా. ఇప్పుడు ఇంకొకటి, కాళ్ళు లేవు కదులుతుంది, కళ్ళు లేవు కనబడుతుంది, నోరు లేదు మాట్లాడుతుంది, ఏమిటది? Answer video cassette. కొండ చుట్టూ తిప్పతీగ, ఏమిటది? ఆన్సర్ తలపాగా. ఇప్పుడు ఇంకొకటి, మూట తెరిస్తే ముత్యాల పేరు, ఏమిటది? ఆన్సర్ నోట్లో పళ్ళు. ఇప్పుడు చివరిది, నోరులేని పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది, ఏమిటది? ఆన్సర్ దీపపు ఒత్తి. Thank you for watching.